అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట నలభై నాలుగో భాగము. రచయిత వేదస్విని గారు. అప్పుడు ఈశ్వర్ వర్మ, నాకు తెలుసు మనస్విని నీ గురించి, నీ ప్రేమ గురించి, ముఖ్యంగా నీ వీర గురించి. వీరకి కూడా అన్ని విషయాలు తెలుసు అని నాకు తెలుసు. అయినా నేను చెప్పేది నువ్వు పూర్తిగా వినటం లేదు అని అంటూ, నేను చెప్పబోయే విషయం ఏంటంటే ఆ విప్లవ్ భరత్ అభయ్ని the great విరాన్స్ చక్రవర్తి తన చేతులతో చంపేశాడన్న విషయం నాకు తెలుసు. విప్లవ్ వాళ్ళ నాన్న అదే ఈ స్టేట్ ఎక్స్ సీఎం అయిన పదవి ఊడిపోవటానికి, జై ఆయన జైలు పాలు కావటానికి కారణం విరాన్స్ చక్రవర్తి అని కూడా తెలుసు. వాళ్ళ ముగ్గురిని చంపి నీకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకున్నాడు నీ వీర. ఇప్పుడు ఈ విషయం నేను బయట పెడితే నీ వీర పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని అంటాడు ఈశ్వర్ వర్మ. మనసుని మాత్రం కొంచెం కూడా భయపడకుండా ఏం చేస్తావో చేసుకో మిస్టర్ ఈశ్వర్ వర్మ. వీర్ వాళ్ళ ముగ్గురిని చంపాడని ఎలా నిరూపిస్తావో నిరూపించుకో. ఒక్క సాక్ష్యం తెచ్చి చూయించు నా వీర వాళ్ళని చంపాడని. అయినా ఒక కంప్లైంట్ నా వీరకి అగేనెస్ట్గా ఇచ్చి చూడు, నీ జీవితం ఏమైపోతుందో అని చాలా యాటిట్యూడ్గా చెప్తుంది. మనస్విని మాటలకి ఈశ్వర్ వర్మ గట్టిగా నవ్వుతూ, నాకు తెలుసు మనస్విని, నా అనుభవం అంత లేదు నీ వయసు. వీర ఏంటో, ఎవరేంటో, ఎవరికి ఎంత స్థానం ఉంటుందో, ఎవరు ఎంతవరకు వెళ్తారో అన్నీ తెలుసు. అలాంటిది వీర గురించి నాకు తెలియదా? కేవలం నా కొడుకు నీతో మిస్బిహేవ్ చేశాడని నన్ను, నా ఇన్ని సంవత్సరాల బిజినెస్ని నేలమట్టం చేసేశాడు ఆ వీర్. అది చాలదని నా కొడుకు ఏదో నీ మీద మోజుపడి నిన్ను సొంతం చేసుకోవాలని చూశాడని నా కొడుకు విజయవర్మని బతికి ఉన్న శవంలా మార్చేశాడు. వాడిని నా కళ్ళ ముందు ఇలా చూస్తూ ఉంటే ప్రతి క్షణం నరకం అనుభవిస్తున్నాను. ఈ తండ్రి ఉండగా కూడా నా కొడుకుకి ఎలాంటి సహాయం చేయలేకపోతున్నానని వాడిని చూసిన ప్రతి క్షణం నువ్వు నీ వీర నా కొడుకు చేసిన అన్యాయమే గుర్తుకు వస్తుంది. మిమ్మల్ని ప్రశాంతంగా ఎలా బతకనిస్తాననుకున్నారు? వీర్ తలుచుకుంటే నన్ను, నా సామ్రాజ్యాన్ని, నా ప్రాణాన్ని తీయటం ఒక లెక్క కాదు. అలాంటిది నేను వీరు ముగ్గురిని చంపాడని నేను బయట పెడితే వీరు వాటన్నిటినీ తిప్పికొట్టడానికి ఐదు సెకండ్ల టైం కూడా పట్టదు. పైగా the great విరాన్స్ చక్రవర్తి గారు వేసిన ప్లాన్లో ఎవరికైనా సాక్ష్యాధారాలు దొరుకుతాయా? నా దగ్గర వీరు వాళ్ళందరినీ చంపాడు అన్న దానికి ఒక్క సాక్ష్యం కూడా లేదు అని అంటాడు ఈశ్వర్ వర్మ. అప్పుడు మనస్విని, ఇంత తెలిసి ఇంకా ఎందుకు నాకు ఫోన్ చేశావు? వీర జోలికి ఎందుకు వస్తున్నావు? నాకు ఫోన్ చేసిన సంగతి వీరకి తెలిస్తే నువ్వేమైపోతావో అది ఆలోచించుకో అని అంటుంది మనస్విని. ఈశ్వర్ వర్మ, నాకు తెలుసు మనస్విని, నిన్ను బెదిరించినా లాభం లేదు అని, నువ్వు భయపడే రకానివి కాదు అని. కాకపోతే నీ గురించి ఈ సమాజానికి తెలిస్తే నీ పరిస్థితి ఏంటి అని అంటాడు ఈశ్వర్ వర్మ. మనసుని ఏమాత్రం తొనకకుండా, అయితే ఏంటి Eshwar Varma, I don't care. నా గురించి నా వీరకి తెలుసు, మా అంకుల్కి తెలుసు, నా ఫ్యామిలీకి తెలుసు. ఇంకా ఈ సమాజం గురించి నేను భయపడాల్సిన అవసరం నాకు లేదు అని అంటుంది మనస్విని. ఈశ్వర్ వర్మ ఇంకా గట్టిగా నవ్వుతూ, నాకు తెలుసు మనస్విని, నీ నోట నుండి ఇదే సమాధానం వస్తుంది అని. కాకపోతే నేను చెప్పేది నీ గురించి అంటే మిస్ మనస్విని గురించి, మనస్వినికి జరిగిన సంఘటన గురించి, మనస్వినిపై జరిగిన సామూహిక అత్యాచారం గురించి సమాజానికి తెలిస్తే నువ్వు మిస్ మనస్వినిగా ఎలా ఫీల్ అవుతావు అని కాదు. ఇప్పుడు నువ్వు మిస్ మనస్విని కాదు, మిసెస్ మనస్విని వీరాన్స్ చక్రవర్తివి, the great Chakravarthi family కోడలివి, ఆ ఇంటి గౌరవానివి. ఇప్పుడు చెప్పు మనస్విని, ఇంతకు ముందు చాలా కాన్ఫిడెంట్గా యాటిట్యూడ్గా మాట్లాడావు కదా, ఇప్పుడు కూడా అలాగే మాట్లాడు. ఒక చెడిపోయిన అమ్మాయి చక్రవర్తి ఫ్యామిలీకి, గొప్ప రాజు కుటుంబానికి కోడలుగా వచ్చింది అని ఈ సమాజానికి తెలిస్తే నీ ఫ్యామిలీ పరువు, ప్రతిష్ట, గౌరవం, మర్యాద ఏమైపోతాయి? ఆ వంశానికి మాయని మచ్చగా తయారవుతుంది నీ గతం. అంత పెద్ద కుటుంబానికి కోడలుగా వచ్చిన అమ్మాయి అసలు శీలవతి కాదు అని, ఎప్పుడో అపి అపవిత్రమైపోయిందని, ఎంగిలి పడిపోయిందని, ఎవరో ముగ్గురు కలిసి వారం రోజులు తమ తనివి తీర కోరికలు తీర్చుకున్నారని ఈ ప్రపంచానికి తెలిస్తే అప్పుడేంటి? The great Virans Chakravarthi, Rajendra Chakravarthi ఈ సమాజానికి వాళ్ళ ముఖం ఎలా చూపిస్తారు అని అంటాడు ఈశ్వర్ వర్మ. ఆ మాటలు వినగానే మనస్వినికి నిజంగానే మాట, గొంతు, కాళ్ళు, చేతులు తడబడిపోతూ ఉంటాయి. అయినా కూడా ధైర్యం చేసుకొని, ఏంటి ఈశ్వరవర్మ గారు బెదిరిస్తున్నారా? మీ గురించి నా వీరకి తెలిస్తే మరో క్షణంలో మీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. మీరేం చేయగలరు అని అంటుంది మనస్విని. ఈశ్వర్ వర్మ చాలా కాన్ఫిడెంట్ గా, నేను ఎప్పుడైతే వీరితో పెట్టుకోవాలని నిర్ణయించుకున్నానో అప్పుడే నా ప్రాణం మీద ఆశలు వదిలేసుకున్నాను. ఇప్పుడు నాకు నా ప్రాణమో లేకపోతే నా కొడుకు ప్రాణమో ముఖ్యం కాదు. నాకు ఆ వీరు పతనం ముఖ్యం, నీ పతనం ముఖ్యం, మీ ఇద్దరు జీవితాంతం కుళ్ళి కుళ్ళి చావటమే ముఖ్యం. అందుకోసం నేను ఏదైనా చేస్తాను, ఎంతవరకైనా తెగిస్తాను అని అంటాడు ఈశ్వర్ వర్మ. ఆ బెదిరింపులకి మనసుని కాస్త తగ్గి అసలు మీకేం కావాలి అని అడుగుతుంది. ఈశ్వర్ వర్మ చాలా వెటకారంగా, ఇప్పుడు కదా నువ్వు పాయింట్కి వచ్చావు. నాకు కావాల్సింది ఒకటే, నువ్వు నీ ప్రేమకి దూరమైపోవాలి, నీ వీరాకి నీ ఇంటికి దూరమైపోవాలి, మీ ఇద్దరి మధ్య బంధం శాశ్వతంగా తెగిపోవాలి. అలా జరగని పక్షంలో నీ గురించి ఈ ప్రపంచానికి చాటి చెప్తాను అంటాడు ఈశ్వర్ వర్మ. మనస్సుని నా ప్రాణం అయినా తీసుకుంటాను కానీ నా వీరకి ఎప్పటికీ దూరం కాను. నేను దూరం కావాలనుకున్న నా వీర నన్ను వెతుక్కుంటూ వస్తాడు, నన్ను దూరం కానివ్వడు అని అంటుంది. ఈశ్వర్ వర్మ, నాకు తెలుసు మనస్విని, వీర కోసం నువ్వు ప్రాణమైనా ఇస్తావు అని, నిన్ను వీరు ఎప్పటికీ దూరం చేసుకోడు అని. కానీ నువ్వు వీరకి దూరం కావాలి మనస్విని, తప్పదు. ఏం చేస్తావో, ఎలా వీరికి దూరం అవుతావో నీ ఇష్టం. కానీ వీరు మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ రాకూడదు. ఒకవేళ నీ పెళ్లి కాకముందు నీ గురించి సమాజానికి ప్రపంచానికి తెలిస్తే, వీరు నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు అని తెలిస్తే, వీరు చాలా గొప్ప మనసుతో ఒక అమ్మాయికి జీవితాన్ని ఇస్తున్నాడు అని పొగిడేవాళ్ళు. నీ గురించి ఎవరూ మాట్లాడరు. కానీ ఇప్పుడు నువ్వు మిసెస్ విరాజ్ చక్రవర్తివి. నీ పెళ్లి జరిగిపోయింది. నాలుకకి నరం ఉండదు కదా. అదే నాలుక పెళ్లికి ముందు ఒకలాగా మాట్లాడుతుంది, పెళ్లికి తర్వాత ఇంకోలా మాట్లాడుతుంది. మిసెస్ మనస్విని విరాజ్ చక్రవర్తికి ఒక గతం ఉందని, ఆ గతంలో తన శరీరంతో ముగ్గురు వ్యక్తులు ఆటలాడారని, అలాంటి ఎంగిలి పడిన అమ్మాయిని వీరికి భార్య స్థానంలో ఉంది అని, వీరు అలాంటి అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అని, వీరాలో ఏం లోపం ఉంది అని ఈ ప్రపంచం మొత్తం గాసిప్స్ క్రియేట్ చేస్తుంది వస్తుంది. ఇన్ని రోజులు the great Viraj చక్రవర్తి అన్న నోళ్లే ఇప్పుడు వీర్ గురించి చెడుగా గుసగుసలుగా మాట్లాడుకుంటాయి. నేను చెప్పినది నిజమో కాదో నిరూపించడానికి నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది. స్వయంగా విప్లవ్ నిన్ను పన్నెండు సంవత్సరాల క్రితమే అభయ్ భరతులతో కలిసి అనుభవించానని, కోరికలు తీర్చుకున్నామని స్వయంగా నాతో చెప్పిన వీడియో నా దగ్గర ఉంది. ఇక దాన్ని ఎవరు కొట్టి పారేయలేరు అంటాడు ఈశ్వర్ వర్మ. మనస్వినికి మైండ్ మొత్తం బ్లాంక్ అయ్యి తల మొత్తం గిర్రున తిరుగుతూ ఉంటుంది. మనస్విని తన పెళ్లి తర్వాత ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడు రాజేంద్ర చక్రవర్తి గారికి మాట ఇస్తుంది. వీరా కళ్ళల్లోకి ఎప్పుడు కన్నీళ్లు రానివ్వను అని, వీరాకి జీవితంలో ప్రతి సంతోషాన్ని అందిస్తాను అని, ఇక ఈ కుటుంబం పరువు మర్యాద గౌరవం పెంచడానికి ప్రయత్నిస్తాను తప్ప తన వల్ల ఎలాంటి మచ్చ రానివ్వను అని, వీరా గౌరవాన్ని ఆ ఇంటి ఆ వంశ గౌరవాన్ని పెంచుతాను అని, తగ్గించే పని ఒకటి కూడా చేయను అని మాట ఇస్తుంది. ఆ మాట గుర్తుకు వచ్చి మనసుని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మనసుని కూడా ఈశ్వర్ వర్మ మాటలకు రియలైజ్ అయ్యి, ప్లీజ్ ఈశ్వర్ వర్మ గారు, ఈ విషయం బయట తెలియడానికి వీల్లేదు. నాకు ఏమైపోయినా పర్వాలేదు, కానీ నా వీరకి ఏం కాకూడదు. నా వీర కనీసం తలదించడానికి కూడా నేను ఒప్పుకోను. నేను అలాంటిది నా వీరకి అవమానం నేను బ్రతికుండగా చూడలేను అని ఎమోషనల్గా బ్రతిమలాడుతూ ఉంటుంది మనస్సుని. అప్పుడు ఈశ్వర్ వర్మ వెకిలిగా నవ్వుతూ, ఇప్పుడు వచ్చావు కదా నా దారికి, ఇక నేను చెప్పిన పని చెయ్యి. మూడు రోజుల్లో వీరతో అన్ని సంబంధాలు తెంచేసుకొని ఆ ఇంటి నుండి నువ్వు వెళ్ళిపోవాలి. ఇక ఆ వీరు జీవితాంతం ఒంటరితనంతోనే మిగిలిపోవాలి. మీ ఇద్దరు ఒకరిని తలుచుకొని మరొకరు జీవితాంతం బాధపడుతూ బ్రతకాలి. అదే నేను మీకు విధించే పెద్ద శిక్ష. చావుదేముంది, క్షణకాలంలో చస్తారు. అలా నువ్వు చేస్తే ఇంకెప్పుడు నీ జోలికి గాని నీ వీర జోలికి గాని రాను అని అంటూ మాట ఇస్తాడు ఈశ్వర్ వర్మ. మనసుని ఏడుస్తూ, ప్లీజ్ ఈశ్వర్ వర్మ గారు, మీరు ఒకసారి నా స్థానంలో ఉండి ఆలోచించండి. మీకు దండం పెడతాను. మీ కొడుకు విషయంలో జరిగిన దానికి నేను కూడా బాధపడుతున్నాను. మీ బాధని నేను అర్థం చేసుకోగలను. మీ కూతురు లాంటి దాన్ని నేను వీరకి దూరంగా ఉండి ఒక్క క్షణం కూడా బ్రతకలేను అని ఏడుస్తూ బ్రతిమలాడుతుంది మనసుని. అప్పుడు ఈశ్వర్ వర్మ, నాకు కావాల్సింది కూడా అదే కదా. నువ్వు ఆ వీర్ ఇద్దరు ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు కదా. అందుకే ఇదంతా చేయాలనుకుంటున్నాను. ఇంకా నేను నీతో మాట్లాడలేను. మూడు రోజుల తర్వాత నువ్వు ఇంకా ఆ ఇంట్లోనే ఉంటే నేను చెప్పినట్లుగానే నీ గతం గురించి ప్రపంచం మొత్తం పబ్లిసిటీ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు ఈశ్వర్ వర్మ. అక్కడితో కాల్ రికార్డింగ్ కంప్లీట్ అవుతుంది.